13 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఈ జత 11వ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో చెక్కుల సహస్ర యాదవ్, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా వారి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఆరవ జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
డ్రాలో ఏడవ జత యజమాని.
బాబు సైడ్ వెళ్ళాలి నువ్వు. బాబు ఉత్తర పైన సైడ్ వెళ్ళాలి, సహకరించాలి మీరు.
ఎనిమిదో వ్యక్తి లోపలికి రాకూడదయా.
సమయము మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే.
మైక్ అండ్ లైటింగ్ వాళ్ళు లైటింగ్ వేయండి. లైటింగ్ వేయాలి.
సమయము మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 17 నిమిషాలు పూర్తి చేస్తున్నారు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 13వ రౌండ్ లో ఈ జత 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడవ స్థానానికి.
సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు మాత్రమే. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికెళ్ళాలా 15 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 131 అడుగు 10.5 రంగులము లాగాలి. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అండి.